హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు కీమా చేసి చూపిస్తాను చూడండి. శుభ్రంగా కడిగి కీమా అందులో ఉప్పు పసుపు వేసి ఒక నాలుగు విజిల్లు పెట్టి మెత్తగా ఉడికించాను అనమాట. బాగా ఉడికితే ఇంకా బాగుంటుంది. పిల్లలకి, చిన్న పిల్లలకైనా పెట్టేయచ్చు అనమాట. కీమా బాగా ఉడికించాను అనమాట ఉప్పు పసుపు వేసి. ఇంకా చిన్న పిల్లలకి పెడితే అరగదేమో ఎలాగబ్బా అలా ఏమి కాదు, చిన్న పిల్లలకైనా కొంచెం కీమా మెత్తగా అన్నము ఉడికించి కీమా కలిపి పెట్టేయండి, మంచిగా బలం అనమాట. సరేనా? ఇదిగోండి టేస్ట్ సూపర్ సూపర్ వస్తుందని చెప్పాను ఇందాక. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, మరీ ఎక్కువ ఆయిల్ వేయకూడదు చూడండి. ఏమవుతుందంటే ఎక్కువ ఆయిల్ వేయడం వల్ల ఆయిల్ పైకి తేలి తినబుద్ధి కాదు అస్సలు. ఇంకా ఆయిల్ని చూస్తేనే ఇంకా మొహం కొడుతుంది, అబ్బా మటన్ వద్దురా నాయనా, చికెన్ వద్దు అనిపిస్తుంది. చాలామందికి ఏమైతే తెలియక ఎక్కువ ఆయిల్ వేసేస్తుంటారు. ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ వస్తుంది అని రాదు. ఆయిల్ ఎక్కువ వేయడం వల్ల టేస్ట్ రాదు, కానీ తినబుద్ధి కాదు, ఆయిలీ ఆయిలీగా ఉంటాయి. కొంచెమే ఆయిల్ వేసాను చూడండి, నేను ఎంత కొంచెం వేసానో. ఆనియన్ పచ్చిమిర్చి ఫ్రై చేసిన తర్వాత ఇంకా నేను ఏం చేశానంటే మిక్సీలో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టమాటా వేసి మిక్సీ పట్టేసి ఆ కీమా బాయిల్ అయిన తర్వాత మూత తీస్తాను కదా, అప్పుడు వేసేసి కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా అన్నీ ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఆనియన్ దూరగా వేయించాను, అంటే మరీ తెల్లగా కాదు, అలా ఉంటే తీయగా వచ్చేస్తుంది. మరీ ఎక్కువ ఫ్రై చేస్తే కొంచెము చేదులాగా అనిపిస్తుంది. పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యింది ఆనియన్. ఇప్పుడు కీమా బాయిల్ చేసి పెట్టాను కదా, ఇందాక చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే కీమాలో వేసేసాను, ఒక టమాటా వేసేసాను. ఇంకా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కుక్కర్లో ఉన్నదంతా వేసేసి మెంతం కూర, గరం మసాలా, ధనియా పౌడరు, తర్వాత వచ్చేసి కారము, ఉప్పు చెక్ చేసుకోండి. కీమాలో ఉప్పు వేసాను, ఒకవేళ సరిపోకుంటే కొంచెము ఉప్పు వేసుకోండి. ఇంకా ధనియా పౌడర్, తర్వాత వచ్చేసి పెరుగు, పెరుగు వేసి కొంచెం బాగా కలిపి మూత పెట్టేసుకోండి. కొద్దిగా నీళ్ళు అవసరమైతేనే వేయండి, లేదంటే కుక్కర్లో ఉన్న నీళ్ళే సరిపోతాయి అన్నమాట. ఓకే, ఇంకా కొన్ని నీళ్ళు వేయండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ లాగా కావాలి మనకి పూరి. ఇప్పుడు నేను పూరి చేస్తున్నాను అనమాట. ఆ పూరీలోకి గ్రేవీ లాగా ఉంటేనే కొంచెం బాగుంటుంది. లేదు మనము ఏదన్నా పప్పు చారో లేకపోతే ఇంకా అన్నం చేసుకొని నలుచుకోవడానికి అంటే వట్టిగా చేసుకోవాలన్నమాట, పప్పు చారు చేసుకొని. లేదు మనము దీంతోనే అన్నం తింటున్నాము, చపాతీలేకి పూరీలేకి కావాలి అంటే కొన్ని నీళ్ళు వేసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకోండి. ఓకే, ఇండ్లు చూస్తున్నారా ఇప్పుడు ఇంట్లో ఇవి చేయడం ఒక ఎత్తు, వంట అయిపోయిన తర్వాత శుభ్రం చేయడము అది వచ్చేసి ఇంకా సముద్రం అన్నమాట పని. ఇంట్లో అయితే అంట్లు పడతాయి, అబ్బా ఇదంతా అయిపోయిన తర్వాత శుభ్రం చేసుకోవాలంటే అయిపోతాం. ఇంకా నాకైతే పని one by one by one by ఇదే వంట అయిపోయిన తర్వాత ఇంకో పని ఇంకో పని ఇంకో పని. ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా ఉంటారు, ఏం పని ఉంటుంది అనుకుంటారు చాలామంది. ఇంకా నాకు అనిపిస్తుంది ఇంకా వర్క్ చేసే వాళ్ళు ఇల్లు మేనేజ్ చేస్తూ ఇంకా బయట వర్క్ చేసి ఇంకా వాళ్ళు ఎలా మేనేజ్ చేస్తుంటారో, ఇంకా పిల్లల్ని కూడా చూసుకోవాలి. నేను కూడా టైలర్ నండో, ఖాళీగా ఉండను, ఇంట్లో పని టైలరు బట్టలు కుడతాను మిషను, తర్వాత ఇండ్లు కూడా చూసుకుంటాను, పిల్లల్ని అంతా మేనేజ్ చేస్తాను. ఇదిగోండి పూరీలు చేసేస్తున్నాము. మట్ ఈరోజు కీమా, మటన్ కీమా, తర్వాత వచ్చేసి పూరి. అన్నం ఉడికిపోయింది. ఇంకా ఇవంతా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి లంచ్ అనమాట. అసలు ఈ ఎండలకైతే ఏదో కొద్దిగా మామిడి పళ్ళ జ్యూసో లేదంటే ఏదో ఒక బనానానో తిని కొద్దిగా మజ్జిగ తాగి హాయిగా ఉందాము, అంట్లు పడవు, వంట చేసేది ఉండదు అనుకో అనుకుంటూ అలా ఉండాలనిపిస్తుంది. కానీ అది నాకు మాత్రమే, ఇంట్లో వాళ్ళకి అందరికీ ఆకలి అవుతుంది, వాళ్ళ కోసం చెయ్యాల్సిందే, తప్పదు. ఎంత ఎండలున్నా ఇంకా ఎంత విసుక్కొస్తున్నా చెయ్యాల్సిందే, అది తప్పించుకోలేము. వంట నుంచి బ్రేక్ అయితే ఉండదు, ఎప్పుడో ఒకసారి ఉంటుందిలేండి. పాపం ఎందుకు అబద్ధాలు చెప్పాలి, మా ఆయన పాపం అప్పుడప్పుడు నాకు రెస్ట్ ఇస్తాడు, బయటికి తీసుకెళ్తాడు, వంట చెయ్యొద్దు ఈరోజు బయట తిందాంలే అంటాడు. పని కూడా హెల్ప్ చేస్తాడు ముఖ్యంగా, అది గొప్పతనం. నేను మొన్న ఒక చెప్తూ చెప్తూ మధ్యలో ట్రాఫిక్ డైవర్ట్ అయిపోయింది, ఏందబ్బా అనుకున్నాను. ఆడవాళ్ళకి ఇన్ బంగారము చీరలు కొనియక ఇచ్చినా కొనియకపోయినా ఏమంత హ్యాపీ కారు. ఇంటి పనుల్లో హెల్ప్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. వాళ్ళకి ఇంకా ఎంతో పట్టరాని సంతోషం. కానీ మేము ఏం చెయ్యగలుగుతాము అనుకుంటారు. మీరు హెల్ప్ చేయండి, చేసేకి చాలా ఉంటుంది.